కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఒక వంద ముప్పై తొమ్మిదో మేడేను, ఒక వంద ముప్పై తొమ్మిదో మేడేను కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కొంచెం ఆగు.
ఈరోజు కార్మికుల ఏఐటీయూసీ అనుబంధ సంఘాలు, కార్మికులు, కర్షకులు, అన్ని కార్మిక సంఘాల కార్మికులందరూ మేడే ఒక వంద ముప్పై తొమ్మిదవ మేడే దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని ఏఐటీయూసీ జిల్లా రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు కోరడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి మండలంలో కార్మికులు, లేబర్ కార్మికులు, అన్ని కార్మిక సంఘాల నాయకులు పండగ వాతావరణంగా ఘనంగా జరుపుకోవాలని ఈరోజు ఈ ఏఐటీయూసీ రాష్ట్ర పిలుపు మేరకు మేము కోరడం జరిగింది. అందుకే ఈ కార్మిక సంఘాలు అందరూ పెద్ద ఎత్తున పండుగ వాతావరణంగా.